ఈరోజు మ్యాటర్ ఏంది అంటే, ఇది డ్రై క్లీనింగ్ రాడ్ అని పిలుస్తాం మేము. రెండు సేమ్ రాడ్సే, కాకపోతే ఒకటి కొత్తది, ఒకటి పాతది. పాత రాడ్ యొక్క హ్యాండ్స్ అయితే బాగా వీక్ అయిపోయినాయి. సో అందుకే కొత్త రాడ్ అనేది వెహికల్కి ఫిట్ చేస్తున్నాం. సో ఈ రాడ్ యొక్క హ్యాండ్స్ ఫ్రీ అయిపోతే వెహికల్కి వచ్చే ప్రాబ్లం ఏంది అంటే, మీరు రన్నింగ్లో పోయినప్పుడు కానీ, లేకపోతే గుంతలలో టైర్ అనేది దిగినప్పుడు కానీ స్టీరింగ్ అనేది బాగా షేక్ అయిపోతుంది, మీ కంట్రోల్ తప్పిపోయినట్టు అనిపిస్తుంది. సో అది ప్రాబ్లం, రాడ్ యొక్క హ్యాండ్స్ వీక్ అయిపోతాయి. ఈ జెయింట్ క్రాస్ చూసిర్రు కదా ఎంత వీక్ అయిపోయిందో. వీక్ అయిపోవడం కాదు, ఈ జెయింట్ క్రాస్ అనేది రన్నింగ్లో ఊడొచ్చేసింది జెయింట్. సో ఘోరాతి ఘోరంగా పోయింది క్రాస్ అయితే. సో ఇప్పుడు మేము కొత్త క్రాస్ అనేది ఫిట్ చేస్తున్నాం జెయింట్కి. జెయింట్కి టూ క్రాసెస్ ఉంటాయి. సో జెయింట్ క్రాస్ పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనోళ్ళు జెయింట్ క్రాస్లకి గ్రీసింగ్ అనేది చేయించరు. సో గ్రీసింగ్ అనేది వన్ వీక్ కోసారా, టెన్ డేస్కి కోసారా, ఫిఫ్టీన్ డేస్కి కోసారా గ్రీసింగ్ చేయించుకుంటే చాలా మంచిది. గ్రీసింగ్ చేయించుకునే నెప్పలు ఇదే క్రాస్కి. సో మీరు గ్రీసింగ్ ఖాళీ ఎంతసేపు గాయస్, టెన్ మినిట్స్లో గ్రీసింగ్ చేసేస్తారు. వెళ్ళి గ్రీసింగ్ చేయించుకోండి క్రాస్లకి, లైఫ్ పెరుగుతుంది క్రాస్కు. ఉంటా మంచిది, బాయ్, జై హింద్.